నా పేరు వచ్చేసి పరంజ్యోతి, బయాలజీ ఫ్యాకల్టీ ఫ్రమ్ హైదరాబాద్. మరి మన నాకు ఎక్స్పీరియన్స్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఈ యొక్క D S C, TET, Gurukula, group one, group two ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. మరి నేను రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల్లో తిరిగి ఎన్నో క్లాసులు ఎన్నో దగ్గరికి తిరిగాను. తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు కళ్యాణ దుర్గంలో ఒక సార్ ద్వారా నేను ఇక్కడ క్లాస్ చెప్పడానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత నేను చాలా ఆశ్చర్యపోయాను. నా పన్నెండు సంవత్సరాల ఈ యొక్క ఎక్స్పీరియన్స్లో చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఎందుకనంటే ఇక్కడ ఇంచుమించుగా మన ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారు ఇంచుమించు ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ను ఒక ఫంక్షన్ హాల్ లాంటిది తీసుకొని భారీ మొత్తంలో సకల సౌకర్యాలు కలిగించి వాళ్ళకు విద్యను అందించడం నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఎందుకు అని అంటే మామూలుగా వేరే దగ్గర కూడా తెలంగాణలో కానీ అక్కడ వేరే ఎమ్మెల్యేల ప్రోగ్రామ్స్ నేను వెళ్ళాను. కానీ అక్కడ ఏంటి అని అంటే మామూలుగా ఏదో కోచింగ్ ఇచ్చి వదిలేసేటువంటి వాళ్ళు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళకు ఫిల్టర్ వాటర్ కానీ, తర్వాత మధ్యాహ్నం అనేటువంటిది లంచ్ కానీ, తర్వాత పిల్ల తల్లులు ఉన్నట్లయితే ఉన్నట్లయితే వాళ్ళకు బ్రెడ్ కానీ, తర్వాత పాలు కానీ, తర్వాత వాళ్ళను చూసుకోవడానికి వాచ్మెన్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా వ్యవస్థ అనేటువంటిది ఒక సిస్టమేటిక్గా ఉండి చాలా సేవ చేస్తున్నాడు ఎమ్మెల్యే సార్ గారు. చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చూసి నేను చాలా ఆశ్చర్యానికి గురైపోయి సారు యొక్క సేవా దృక్పథాన్ని నేను అభినందించేవాడిని, పెద్దవాడిని కాకపోవచ్చు, కానీ సార్ని మనం ఆ సార్ని మాత్రం నేను అభినందిస్తూ ఈ యొక్క చిన్న మెసేజ్ను స్వీకరించగలరని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.